అనుకున్నట్లుగానే ఇద్దరం బస్సెక్కి విజయవాడలో దిగాం. దారి పొడవునా కనిపించిన వారంతా నన్ను పలకరించారు. కొందరు ఎవర్నో పెళ్లి చేసుకొని వచ్చిందని, మరికొందరు ఎవరీ అబ్బాయి అని గుసగుసలాడుకుంటున్నారు. పలకరించేవారికి నమస్కరించి బాగున్నారా అని అడిగి అక్కడి నుంచి తొందరగా ఇంటికి చేరుకున్నాం. ఇంటికి చేరగానే కంగారుగా అనిపించింది. నాన్న ఎలా రియాక్ట్ అవుతారేమో అని భయపడిపోయాను. దీపక్ నాకు ధైర్యం చెబుతూనే ఉన్నాడు. కానీ నా భయం నాకు ఉంటుంది కదా. ఇంటి పక్కన చూసిన సుజాతత్త ఈ ఇంటి అమ్మాయి ఎలా ఉన్నావు, ఈ అబ్బాయి ఎవరు అని నలుగురికి వినిపించేలా అడిగింది. ఆ అత్త బాగున్నా, ఈ అబ్బాయి నా ఫ్రెండ్, సెలవులు ఉంటే తీసుకొచ్చా అని అబద్ధం చెప్పాను. బానే ఉంది పిల్ల నీ పని. అమ్మాయిల్ని తీసుకొస్తే వేరు, ఒక అబ్బాయిని ఇంటికి పట్టుకొస్తే ఎవరైనా ఏమనుకుంటారు? మీ నాన్నకు అసలే ఇలాంటివి నచ్చవు. ఆమె మాటలకు ఎలా రియాక్ట్ కావాలో నాకు అర్థం కాలేదు. దీపక్కు కోపం వచ్చింది. అవును మేమిద్దరం ప్రేమించుకున్నాం, మధ్యలో మీకేంటి నొప్పి అని అత్తపై అరిచాడు. దీపక్ను కాస్త ఓపికగా ఉండమని, ఎవరేమన్నా సైలెంట్గా ఉండమని చెప్పాను. దీపక్ సైలెంట్ అయ్యాడు. ఇంట్లో నుంచి అమ్మ బయటకు వచ్చింది. ఎలా ఉన్నావు బంగారం, టైంకి తినట్లేదా, సన్నగా అయ్యావు అని ఎప్పట్లానే పలకరించింది. అమ్మా నేను బానే ఉన్నా, నువ్వెలా ఉన్నావు? నాకేంటి చాలా బాగున్నా, కానీ ఈ అబ్బాయి ఎవరు? అమ్మ ముందు మనం ఇంట్లోకి వెళ్దాం పదా, నీకు అన్ని విషయాలు చెప్తాను అని ఇంట్లోకి వెళ్ళాం. దీపక్ మొహమాట పడుతున్నాడు. సోఫాలో కూర్చున్నాడు. అమ్మ కాఫీ తెచ్చి దీపక్కిచ్చి అటు పక్కన నిలబడింది. నేను అమ్మ పక్కన చేరాను. కాసేపటి వరకు ఏం మాట్లాడుకోలేదు. దీపక్ కూడా సైలెంట్గా ఉన్నాడు. బంగారం ఇప్పుడు చెప్పు, ఎవరి అబ్బాయి అని అమ్మ అడిగింది. అమ్మా ఇతని పేరు దీపక్, నాకు హైదరాబాద్లో పరిచయం. ఇతనంటే నాకు ఇష్టం, ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా. మంచి ఉద్యోగం చేస్తున్నాడు, మీకు చూపిద్దామని తీసుకొచ్చాను. ఏం మాట్లాడుతున్నావే నువ్వు? ఈ విషయం మీ నాన్నకు తెలిస్తే ఆయన ఊరుకుంటారా? చంపేస్తారు. అమ్మా నువ్వు టెన్షన్ పడకు, నాన్న కోప్పడినా అర్థం చేసుకుంటారని నమ్మకం ఉంది అని చెప్పాను. మధ్యలో కలగజేసుకున్న దీపక్, ఆంటీ మా ఇంట్లో కూడా శ్రావ్య అంటే ఇష్టం. అమ్మా నాన్నలకు ఒప్పించాకే ఇక్కడికి వచ్చాను. నాకు మా అమ్మ నాన్న ఎంతో శ్రావ్య మీరు అంతే. ఆమెను మీరు ఓ కొడుకులా పెంచారని నాకు తెలుసు. మేము మీ అనుమతి కోసం వచ్చాం. శ్రావ్యకు మీరు కావాలి, అందుకే ఇంత దూరం వచ్చాం. మాకు పెళ్లి చేయండి ఆంటీ.
బాబూ మీరు చదువుకున్నవారు. ఈ ప్రేమల గురించి నాకు పెద్దగా తెలియదు. అందరి ముందు మాట్లాడేదాన్ని కాదు. బయట ఎవరైనా ప్రేమించి పెళ్లి చేసుకున్నారంటేనే ఆయన వాళ్ళని తిడతారు. అలాంటిది తన కూతురే ఇలా ప్రేమలో పడిందని తెలిస్తే చాలా బాధపడతారు. ప్రేమించుకొని విడిపోవాలని లేకనే నేను ఇంత దూరం వచ్చింది. మీరు శ్రావ్యకి పెళ్లి చేయాలంటే ఓ అబ్బాయిని తీసుకురావాలి కదా. నాకు మంచి జాబ్ ఉంది. శ్రావ్యని బాగా చూసుకోగలను. ఆస్తులు కూడా చాలా ఉన్నాయి. అయ్యో ఆస్తుల గురించి కాదు బాబు. మరేంటాంటీ? మా ఫ్యామిలీ ఎలాంటిదో మా ఊరు వచ్చి చూడండి, మీకే తెలుస్తుంది. మంచి గౌరవం ఉన్న కుటుంబం మాది. మీరు కూడా అబ్బాయి బ్యాక్గ్రౌండ్ బాగుండాలనే కోరుకుంటారు కదా, అంతే కదా? అవునమ్మా, దీపక్ చెప్పేది నిజమే. మీరు చూసినా నాకు దీపక్ లాంటి అబ్బాయిని తీసుకొని రాలేరు. ప్లీజ్ ఒప్పుకో అమ్మా అని అమ్మ చేయి పట్టుకొని అడిగాను. చూడు బంగారం, నీ ఇష్టాన్ని నేను కాదనలేను. నాదేముంది, నీకు నచ్చింది చేయమంటా. కానీ మీ నాన్న ఏమంటారో అనే భయం ఉంది. అమ్మా నీకు దీపక్ నచ్చాడా? ముందు అది చెప్పు. నువ్వు దీపక్ని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టమే అని అమ్మ అనేసరికి గట్టిగా అమ్మను హగ్ చేసుకున్నాను. దీపక్ ముఖంలో కూడా నవ్వు వచ్చింది. మరి నాన్న ఏ ఊరు వెళ్ళారు? ఎప్పుడు వస్తారు అమ్మా అని కంగారుగా అమ్మను అడిగాను. మరో రెండు రోజుల్లో వస్తారు, విశాఖకు వెళ్ళారు. రెండు రోజులు అనేసరికి మనసుకు కంగారు కాస్త తగ్గింది. దీపక్ మా ఇంట్లో ఉండడం నాకెంతో నచ్చింది. మనకు నచ్చిన వాళ్ళు మన పక్కనే మన ఇంట్లో ఉంటే అది చెప్పలేని ఆనందాన్ని ఇస్తుంది. దీపక్ను నేను భర్తగా ఊహించేసుకున్నాను. అఫీషియల్గా మాకు పెళ్ళి కాలేదు కానీ మా ఇద్దరి మనసులో మాకు ఎప్పుడో పెళ్ళి జరిగిపోయింది. దీపక్ రూమ్లో పడుకున్నాడు. ఉదయాన్నే లేపి దీపక్ను పొలం దగ్గరకు తీసుకెళ్ళాను. పని వాళ్ళంతా ఇతనే నాకు కాబోయే భర్త అని చెప్పుకొని సిగ్గుపడ్డాను. దీపక్ నవ్వాడు. అమ్మ శ్రావ్య, దీపక్ బాగున్నాడు అని అందరూ అంటుంటే సిగ్గు బాగా వేసింది. నేను సిగ్గుపడుతుంటే దీపక్ మళ్ళీ నవ్వాడు. సాయంత్రం వరకు అక్కడే ఉన్నాం. చిన్నగా వర్షం మొదలు కాగానే దీపక్ నన్ను పక్కకు తీసుకెళ్ళి ముద్దు పెట్టాడు. గుడిసెలో ఉన్న మంచం మీద కూర్చున్నాం. వర్షానికి మట్టి వాసన ఎంత బాగుందో. దీపక్ నా పక్కకు జరిగాడు. వర్షం మరీ కాస్త ఎక్కువైపోయింది. నాకు చాలా చలిగా అనిపించింది. దీపక్ తన జాకెట్ నాకు ఇచ్చాడు. నా పెదాలు వణికిపోతున్నాయి. దీపక్ తన చేతులతో నా పెదాలను టచ్ చేశాడు.
కళ్ళల్లో కళ్ళు పెట్టి చూశాడు. కానీ ఏం మాట్లాడలేదు. తన చేతితో కాళ్ళను టచ్ చేశాడు. గిలిగింత అయ్యి నవ్వొచ్చింది. నెమ్మదిగా నా కాళ్ళను పైకి లాగి పాదాలపై ముద్దు పెట్టాడు. కాస్త చీకటయ్యింది. గుడిసెలో లైట్ లేదు. తన కాళ్ళపై నా కాళ్ళు పెట్టుకొని నొక్కుతున్నాడు. నాకేదేదో అయిపోతుంది. నెమ్మదిగా తన చేతులతో నడుమును ముట్టుకున్నాడు. బయట వస్తున్న వర్షపు చినుకులను నాపై చల్లాడు. నేను సిగ్గుతో ముఖం దాచుకున్నాను. మళ్ళీ నవ్వాడు. నా రెండు చేతులను తన ఒక్క చేత్తో పట్టుకొని మరో చేతితో ముందు పట్టుకొని పైకి లాగాడు. చెంపలపై ముద్దు పెట్టాడు. గట్టిగా కౌగిలించుకొని అలానే ఉండిపోయాడు. కాస్త దూరం జరిపి మళ్ళీ నుదుటిపై ముద్దు పెట్టి మళ్ళీ కౌగిలించుకున్నాడు. ఇక నాకు ఏదోలా అయిపోయింది. నా రెండు చేతులతో కార్తీక్ ముఖం పట్టుకొని అతని పెదాలపై ముద్దు పెట్టాను. ఈసారి అతనికి ఊపిరి తీసుకోవడం కష్టం అయ్యింది. వెనక్కి నెట్టి చిన్న స్మైల్ ఇచ్చి నా వైపు అలా చూశాడు. నాకు తెలియకుండానే దీపక్ను ముద్దు పెట్టేశా. అతని చూపులకు నాకేం చేయాలో అర్థం కాక కళ్ళు మూసుకున్నా. ఇద్దరం పైకి లేచాం. దీపక్ మళ్ళీ కౌగిలించుకున్నాడు. నా పాదాలు అతని పాదాలపైకి వెళ్ళాయి. అతని నడుం మీద చేయి వేసి నొక్కాడు. ముద్దు పెడుతుండగా ఓ మేక మే మే అని శబ్దం చేసింది. వెనక్కి చూసేసరికి వర్షంకు తడవలేక ఆ మేక గుడిసెలోకి వచ్చింది. కాసేపటికి వర్షం కాస్త తగ్గింది. వామ్మో దీపక్ నీతో చాలా కష్టం బాబూ. పద ఇంటికి పోదాం అని ఇంటికి తీసుకొచ్చా. అమ్మ మా ఇద్దరి కోసం వేచి చూస్తుంది. ఏంటమ్మా ఇక్కడ కూర్చున్నావ్ అని అడిగాను. వర్షం కదే ఎలా వస్తున్నావో అని చూస్తున్నా. సరే కానీ మీ నాన్న వచ్చే వరకు కాస్త బయట తిరగకండి. లోకులు కాకులు నలుగురు నాలుగు విధాలుగా అనుకుంటారు. మీకు తెలియంది కాదు. మీ సుజాతత్త ఇప్పటికే సగం ఊరు చెప్పేసుంటుంది. కాస్త బయటకు వెళ్ళకండి. సరే అమ్మా రేపు ఇంట్లోనే ఉంటాలే ఎక్కడికి వెళ్ళం. సరే నాన్న ఫోన్ చేశారా? ఎల్లుండి ఉదయమే వస్తా అన్నారు. దీపక్ వచ్చినట్లు చెప్పలేదు. వచ్చాక మీ నాన్నని కష్టపెట్టకుండా మాట్లాడు. సరే అమ్మా ఇక పద తిని పడుకుందాం. ఆ మరుసటి రోజు దీపక్, నేను బయటకు వెళ్ళలేదు. ఇంట్లోనే కూర్చున్నాం. దీపక్ ఆఫీస్ పనులు ఏవో ఉంటే ల్యాప్టాప్లో చేసుకుంటున్నాడు. నేను అమ్మకు సాయం చేశాను. దీపక్ చాలా సంతోషంగా కనిపించాడు. అతనికి ఈ సంతోషం ఇస్తుంటే నాకు మరింత సంతోషంగా ఉంది. అనుకున్నట్లే నాన్న మరుసటి రోజు ఉదయం బస్సుకే ఇంటికి వచ్చారు. దీపక్ బాత్రూంలో స్నానం చేస్తున్నాడు. బయట కనిపించిన చెప్పులు చూసి ఎవరివి ఈ చెప్పులు అని అమ్మపై అరిచాడు.
నన్ను చూసి ఏమ్మా శ్రావ్య ఎలా ఉన్నావు అని అడిగారు. హా నాన్న బాగున్నాను, మీరెలా ఉన్నారు? నాకేంట్రా బానే ఉన్నాను అని చెబుతూనే మళ్ళీ ఆ చెప్పులు ఎవరివి అని అడుగుతుంటే నోరు తెరవ్వేంటి అని మళ్ళీ అమ్మపై అరిచారు. కానీ అమ్మ సైలెంట్గా ఉండిపోయింది. నాన్న చెప్పు బంగారం. ఆ చెప్పులు నా ఫ్రెండ్వే. అదేంటి తల్లి అవి మగపిల్లల చెప్పుల్లా ఉన్నాయి కదా. అవి అబ్బాయి చెప్పులే నాన్న అని చెబుతుండగా దీపక్ టవల్తో తల తుడుచుకుంటూ బయటకు వచ్చాడు. దీపక్ని చూసి నాన్న కోపంతో ఊగిపోయారు. ఎవరి అబ్బాయి అని నాపై అరిచాడు. నాన్న మీకు చెప్పాను కదా దీపక్ ఇతనే అని భయపడుతూ చెప్పాను. అనుకున్నదే చేశావు శ్రావ్య. మీ నాన్న పరువు పోతే పోనీ అని నీకు నచ్చిన పని చేశావు అని ఈ అబ్బాయిని తీసుకొచ్చి ఊర్లో నా పరువు తీశావు. నాన్న అది కాదు, నేను చెప్పేది ఒక్కసారి విను. ఇంకేం చెప్తావు తల్లి? ఊర్లో నా ముఖం పట్టుకొని అడుగుతారు నీ బిడ్డ ఎవరినో తీసుకొచ్చిందంట అని. నువ్వు ప్రేమించావు, వద్దు అంటే వెళ్ళి పెళ్లి చేసుకుంటావు. నీకు ఏ సమస్య లేదు. ఒక్కటే కూతురని పెంచుకున్నందుకు నాకు గొప్ప సన్మానం చేశావు బిడ్డ, చాలా thanks. నానా ఒక్కసారి నా మాట విను. మిమ్మల్ని కాదని నేను పెళ్లి చేసుకోవాలనుకుంటే ఇంత దూరం వచ్చేదాన్ని కాదు. దీపక్ ఎలాంటి వ్యక్తి, అతని ఫ్యామిలీ ఎలాంటిదో ఒక్కసారి చూడండి. అతను మంచి వ్యక్తి కాదని మీరు అనుకుంటే నేను అతను వదిలేసి మీకు నచ్చిన పని చేస్తా. దీపక్ నెమ్మదిగా ముందుకు వచ్చి అవును అంకుల్, మీరు ఒక్కసారి పెద్ద మనసుతో ఆలోచించండి. మీ కూతురు నా దగ్గర ఉంటే సంతోషంగా ఉంటుంది. తను కూడా సంతోషంగా ఉంటుంది. మంచిగా చూసుకుంటాను. మా ఇంట్లో అమ్మాయిలు లేరు. శ్రావ్యాని చేసుకుంటే మా ఇంటికి ఓ అమ్మాయి వస్తుంది. శ్రావ్య అంటే మా ఇంట్లో కూడా ఇష్టమే. మా ఇంట్లో ఒప్పుకున్నారు కూడా. మీ ఫ్యామిలీ అవసరమా అని నేను శ్రావ్యకి చెప్పి తీసుకెళ్ళి పెళ్లి చేసుకోవచ్చు. కానీ మా అమ్మ నాన్నలాగే మీరు కూడా శ్రావ్యాన్ని పెంచారు. అలా వెళ్ళిపోతే మీరు తట్టుకోలేరు. మీరు కాదు ఎవరూ తట్టుకోలేరు. అందుకే మీరు కొట్టినా తిట్టినా ఒకటే చెబుతాం, మీరు ఒప్పుకునే వరకు ఈ ఊరు వదిలి వెళ్ళమని. కానీ శ్రావ్యాన్ని మాత్రం ఏమనకండి, కావాలంటే నన్ను వెళ్ళగొట్టండి. దీపక్ మాటలకు నాన్న నోటి నుంచి మాట రాలేదు. నెమ్మదిగా నడిచి చెప్పులు వేసుకొని బయటకు వెళ్ళారు. రాత్రి వరకు చూసాం కానీ రాలేదు. సరిగ్గా నైట్ పదకొండు గంటలకు వర్షంలో తడిసిపోయి వచ్చారు. అమ్మా శ్రావ్య ఇటురా. అబ్బాయి ఏంటో అతని మాటలు చూస్తేనే అర్థమవుతుంది. చిన్నప్పటి నుంచి నువ్వు అడిగింది ఇచ్చాను. ఇప్పుడు కూడా నీకు అడిగింది ఇస్తాను. నా స్నేహి నా స్నేహితులకు నీ విషయం చెబితే నన్నే తిట్టారు. అమ్మాయి మంచి మనిషినే చూసుకుంది, నువ్వు కూడా ఇలాంటి సంబంధం తేలేవు అని. అబ్బాయి నాకు నచ్చాడు తల్లి అని చెప్పాడు.
నాన్న అలా అనేసరికి నా కంటి వెంట నీళ్లు వచ్చాయి. నాన్నని పట్టుకొని బాగా ఏడ్చాను. దీపక్ కూడా కన్నీళ్లు పెట్టుకున్నాడు. అమ్మ కూడా కన్నీళ్లు పెట్టుకుంది. ఊరుకో శ్రావ్య, నీకు ఆ అబ్బాయి ఎంత ఇష్టమో నీ కన్నీళ్లు చూస్తేనే అర్థమవుతుంది. అతను నీకు పర్ఫెక్ట్ రా బంగారం. Thank you so much నాన్న. నీ మనసు నాకు తెలుసు నాన్న. నేను కోరుకుంది ఎప్పుడూ కాదనవని నాన్నను మళ్ళీ హగ్ చేసుకున్నాను. దీపక్ కూడా నాన్నకు thanks చెప్పుకున్నాడు. అందరం సంతోషంతో నవ్వుకున్నాం. అమ్మ శ్రావ్య అయితే పెళ్లి జరిగే ముందు దీపక్ ఇక్కడ రెండు రోజులు ఉండి వెళ్ళమను. వెళ్ళాక మనం కూడా దీపక్ వాళ్ళ ఇంటికి వెళ్ళి రెండు రోజులు ఉందాం. ఆ తర్వాతే మీ పెళ్ళి, ఓకేనా అని నాన్న అన్నారు. నాకైతే ఓకే నాన్న. ఏంటి దీపక్, నీకు ఓకేనా? అయ్యో అంకుల్, ఎంత మాట, మీరు మా ఇంట్లో ఉంటేనే కదా మేమేంటో మా మర్యాదలేంటో మీకు తెలుస్తాయి. కరెక్ట్ చెప్పావు బాబు అని నాన్న మళ్ళీ స్మైల్ ఇచ్చారు. దీపక్ కూడా స్మైల్ ఇచ్చాడు. అనుకున్నట్లే దీపక్ రెండు రోజులు ఇక్కడే ఉండి హైదరాబాద్కి వెళ్ళి అటు నుంచి వాళ్ళ ఊరికి వెళ్ళాడు. మరో రెండు రోజుల తర్వాత నేను, అమ్మ, నాన్న దీపక్ వాళ్ళ ఊరికి బయలుదేరాం. బస్సు ఎక్కాం. బస్సు వెళ్తుంది. ముగ్గురం నిద్రలోకి జారుకున్నాం. కానీ ఇంతలో బస్సు మరో బస్సును ఢీకొట్టిన శబ్దం గట్టిగా వినిపించింది. రిమైనింగ్ స్టోరీ నెక్స్ట్ పార్ట్లో కంటిన్యూ చేద్దాం. మీకు స్టోరీ కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.